హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు సుమన్. ఇప్పుడు నేను భువనగిరి యాదాద్రి జిల్లా యాదగిరిగుట్ట సమీపంలో ఉన్న ఒక రైతు పొలంలో సర్వే చేస్తున్నా. అంటే జీవితంలో చాలా విషయాలు జరుగుతుంటాయి. ఎప్పుడో రెండు వేల పన్నెండు పదమూడో సంవత్సరంలో ఇదే రాయగిరి చెరువు పైభాగంలో ఒక ఇందిరా జలప్రభ అనే ప్రాజెక్టు అప్పుడు కాంగ్రెస్ హయాంలో జరిగేది. అక్కడ ఆ చెరువు పైభాగంలో అప్పుడు చెరువు ఎండిపోయింది. అక్కడ సర్వే చేసిన బోర్ సక్సెస్ అయింది. వాళ్ళకి మోటారు, కరెంట్ అని అన్నీ ఇప్పించడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ తర్వాత ఎక్కడెక్కడో వేరియస్ డిస్టిక్లలో పనిచేసిన తర్వాత ఒక ప్రైవేటు పాయింట్ రూపంలో మళ్ళీ ఇదే రాయగిరి చెరువు కింది భాగంలో సర్వే చేస్తున్నా. అంటే జీవితంలో ఒక్కోసారి మనం అనుకున్నవి జరగవు, అనుకోలేదని ఆగవు. సో అది చూడండి, పన్నెండు.